నియమాలు పాటిస్తే మాత్రం పాపం బాధించదు, ఇది తెలుసుకోండి. ఇలా నియమాలు అది అయితే అయ్యింది లేకపోతే లేదని కాదు, మహర్షులు పాటించి రుజువు చేసి నిరూపించిన నియమాలు. ఈ నియమబద్ధమైన జీవితం అని చెప్తున్నాడు. అసలు sanatana dharmam అంటే ఏమిటి అనేది ఇక్కడ చెప్పిన కేవలం 3-4 శ్లోకాల్లోనే చెప్పబడుతుంది ఇక్కడ. అంటే the way of life, జీవన విధానం ఎలాగుంటే పాపముల బాధ ఉండదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇలాంటి జీవన విధానం పాటిస్తూ ఈశ్వరుని శరణు వేడగలిగితే తప్పకుండా ఈశ్వరానుగ్రహం లభిస్తుంది, ఈ నియమాలు పరిపూర్ణములవుతాయి. ఇవి ఈరోజు ఎవరైతే పిల్లలు వచ్చారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు ఇప్పటి నుంచే పాటించడానికి అవకాశం ఉంది గనక. తపసా బ్రహ్మచర్యేణ శమేన చ దమేన చ త్యాగేన సత్య శౌచాభ్యాం యమేన నియమేన చ దేహ వాగ్బుద్ధిజంధీరాః ధర్మజ్ఞాః శ్రద్ధయాన్వితాః క్షిపంత్యఘం మహదపి వేణుగుల్మమివానలః. ఇది సాక్షాత్ శుకయోగీంద్రుడు వచ్చిన ఋషివాక్యం. ఎంత విశేషంగా చెప్తున్నాడు. ముందుగా తపస్సు. తపస్సు అనే మాటకు మనం అనేక మార్లు చెప్పుకున్నాం. ఒక ధర్మం పాటించాలంటే కష్టపడాల్సిందేనండి. యోగాలో మంచి స్థితి రావాలంటే ముందు కాళ్ళు కీళ్ళు వంచాలి, తెల్లవారుజామున లేవాలి, అంతే. ఇక్కడ నియమాన్ని పాటించడమే తపస్సు. కనుక తపస్సు ఒకటి. బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యము అనే మాటలు ఇక్కడ ప్రధానంగా శాస్త్రాధ్యయనం అర్థం చేసుకున్నప్పటికీ కూడా కామ నిగ్రహణమే అని అర్థాన్ని కూడా తీసుకోవచ్చు బ్రహ్మచర్యము. శమేనచ దమేనచ, ఇక్కడ బ్రహ్మచర్యం అనేది చాలా ప్రధాన దశగా చెప్తూ బ్రహ్మచర్యంతో విద్యగాని ఆర్జిస్తే ఆ విద్య యొక్క పూర్ణత్వం లభిస్తుంది ఋషులు చెప్పారు. స్వామి వివేకానంద అదే మాట అంటాడు, 12 ఏళ్లు బ్రహ్మచర్యం పాటించగలిగితే వాడిలో ఉద్బుద్ధమయ్యే దివ్య చైతన్య శక్తి ఎంత గొప్పదో నేనే దానికి సాక్ష్యం అని చెప్పాడు మహానుభావుడు. బ్రహ్మచర్యం యొక్క గొప్పతనం అది. అలాంటి బ్రహ్మచర్యాది నియమాలు అవహేళనకు గురై ఉన్నటువంటి కాలంలో మనం ఉన్నాం కాబట్టి పాపం కావలసినంత పేరుకుపోయినటువంటి రోజుల్లో ఉన్నాం. కనుక తపసా బ్రహ్మచర్యేణ శమేన దమేన, అంతరింద్రియ నిగ్రహాన్ని శమము అంటారు, బాహ్యేంద్రియ నిగ్రహాన్ని దమము అంటారు. అంటే మనస్సును నిగ్రహిస్తే శమము, ఇంద్రియాలను నిగ్రహిస్తే దమము. త్యాగేన, ఈ త్యాగం అనేటువంటి మాట, త్యాగం గురించి మనం అనేక మార్లు చెప్పుకున్నాం. స్వార్థరాహిత్యమే. సత్య శౌచాభ్యాం, సత్యము శౌచము, శుచి సదాచారం. ఇది యమేనా నియమేనా, యమము నియమము. యమ నియమాల గురించి మనం కపిలగీతలో చాలా విచారంగా చెప్పుకున్నాం గనక ఇప్పుడు అవసరం లేదు. ఆ విచారాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకుంటే చాలు.
ధీరాహ, ధీరులు అంటే బయట సంఘటనలకి చలించిపోకుండా ఉండగలగాలండి. అది అక్కడేదో కలిగిందని ఎక్కడ వీడు దిగులు పడిపోతూ, అక్కడేదో కలిగిందని వీడు పొంగిపోతూ ఆ బాహ్య సంఘటనలకి స్పందించకుండా వికారహేతౌ సతి విక్రియంతే ఏతాం ఏషాం న చేతాంసి తయేవ ధీరా అని చెప్పాడు కదా. అందుకు ధీరులంటే వాళ్ళు. ధర్మజ్ఞాహ, ధర్మము తెలిసిన వారు. శ్రద్ధయా, శాస్త్రవాక్యముల యందు విశ్వాసం, వీటితో కూడినటువంటి వారు దేహముతో వాక్కుతో మనస్సుతో చేసిన పాపాలని అవి ఎంత పెద్దవైనా దగ్ధము చెయ్యగలరు. అంటే ఈ చెప్పినటువంటి ఇవి ఎన్నొచ్చాయి చూసారా? తపస, బ్రహ్మచర్యేణ, శమేన, దమేన, త్యాగేన, సత్య, శౌచ, యమ, నియమ, మొత్తం 9 చెప్పబడుతున్నాయి. వీటిని పాటించేవారు, పైగా ధర్మము తెలిసిన వారు, శ్రద్ధ కలిగిన వారు, ఇది కూడా కలిపితే 11 అవుతాయి. ఈ 11 ఉన్నటువంటి వారు ఎలాంటి పాపాన్నైనా దహనం చేసుకోగలరు. ఇదే విషయం మన ఉపనిషత్తుల్లోకి వెళితే బ్రహ్మము ఎవరి చేత తెలియబడుతుంది అంటే తపసా బ్రహ్మచర్యేణ అక్కడవే చెప్తాడు. అంటే ఇవి పాటించినటువంటి వారికే పాప బాధ లేకుండా ఉంటుంది, పుణ్యము ప్రాప్తించే అవకాశం ఉంది, చివరికి భక్తి జ్ఞాన వైరాగ్యములు మోక్షము ప్రాప్తించే అవకాశం ఉంది. కనుక ఈ 11 ప్రతివారు గుర్తుపెట్టుకుని జీవితంలో అమలుపరుచుకోగలగాలి. చేసినా వాడిది చేస్తున్నాడు అనేటువంటి రికార్డుని భద్రపరిచే వ్యవస్థ ఈ సృష్టిలో మన చుట్టూ ఉంది. ఇది గొప్ప మాట చెప్తున్నాడు. ఎక్కడికక్కడ అన్ని భద్రపరుస్తారట వాళ్ళు. మొత్తం 14 మంది ఉంటారటండి సృష్టిలో. మనం ఏం చేస్తున్నామనే దానికి సాక్షులు, కర్మ సాక్షులు 14 మంది. ఇది బాగా శ్రద్ధగా తెలుసుకుందాం. ఆ 14 మంది ఎవరెవరు వెతకండి. ఇప్పుడు చెప్తున్నారు ఎక్కడెక్కడ దాక్కున్నారో పట్టుకుందాం. 14 మంది వీళ్ళు మనం చేసే వాటన్నిటినీ కూడాను రికార్డ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళు ఎవరు కప్పలేరు. సృష్టిలో ఎవరి దగ్గరైనా అబద్ధం ఆడొచ్చు. ఇవాళ పదవిలో ఉన్నవాడు మనవాడైతే పాపాలన్నీ కప్పుచ్చుకుని మళ్ళీ నాయకుడిగా నెగ్గి అప్పుడు అవినీతి నిర్మూలిస్తా నినాదాలు చేయొచ్చు. కానీ వీడి దగ్గర మాత్రం ఈ 14 మంది దగ్గర ఎవరు కళ్ళు ముయ్యలేరండి. సూర్య మొదటి సాక్షి అక్కడున్నాడు, ప్రస్తుతం లేడు, రాత్రి కదా, కానీ వాడు కన్ను ఎవరు కప్పలేరు. అగ్ని రెండో వాడు ఇక్కడ చూస్తున్నాడు, ఇక్కడ వెలుగుతున్న దీపాలన్నింటిలోంచి వాడే ఉన్నాడు. అగ్ని ఖం ఆకాశం, మరుత్ వాయువు, గావహ చిత్రం ఇంద్రియాలేట. చూడండి, మన ఇంద్రియాలే, ఏ ఇంద్రియాలతో పాపం చేశారో అవే వెళ్ళి సాక్ష్యం చెప్తారు, వీడు చేశాడు. ఎంత ఘోరం చూడండి. ఇక్కడ ఇంద్రియాలు లేకుండా ఎవరైనా పాపం చేయగలరా? వాళ్ళే వెళ్ళి చెప్తారట. ఒక ఆయన అతి తెలివైన వాడు, శాస్త్రం చదివిన పాపాత్ముడు. ఈయనకి యముడు వీడు దొంగతనం చేశాడ్రా, వీడి చేతులు నరికేయండి అన్నట్ట. వెంటనే దొంగతనం దేంతో చేసా? చేత్తో కదా, చేతికి అధిదేవత ఇంద్రుడు కదా, కనుక ఇంద్రుడికి శిక్ష వేయన్నట్ట.
వెంటనే తర్వాత పుణ్యం చదువు చిత్రగుప్త అన్నట్టు ఆయన చెప్పాడు, ఈయన దానం చేశారండి, దానికి గాను స్వర్గానికి వెళ్ళాలని, దీని ఫలం ఎవరికి ఇమ్మంటా అన్నాడు. అది నాకే నాకే అన్నట్టు ఈయన. మరి ఆ దానం చే ఇంద్రుడు అయితే ఇది కూడా ఆయనకే, నీకు లేదు అన్నట్టు. ఇక్కడ దీని అర్థం ఏంటంటే ఆ ఇంద్రియాలకి నువ్వు చేసుకున్న పుణ్యం బట్టి భగవంతుడు ఈ శరీరం ఇస్తాడు. ఇది అర్థం చేసుకోండి. ఇక్కడ శరీరం ఇచ్చినప్పుడు ఆ ఇంద్రియం పనిచేయడానికి కావలసిన దేవతా శక్తిని పరమాత్మ తన నుంచి ఇస్తాడు. కనుక ఈశ్వరుడు యొక్క సూర్యశక్తి పనిచేస్తేనే నీ కన్ను పనిచేస్తుంది, ఇంద్రశక్తి పనిచేస్తేనే చెయ్యి పనిచేస్తుంది. కనుక నీ ఇంద్రియాలను అధిష్ఠించి ఉన్నది ఈశ్వరుని యొక్క శక్తులైన దేవతలే కనుక ఇంద్రియాలతో నిరంతరం దేవతల్ని ఆరాధించాలి, వాళ్ళ శక్తి వాడుకుంటున్నాం కనుక. ఇది రహస్యం అంతే. అందుకు పూజించాలండి. అసలు దేవతలంటే ఏంటో తెలియకపోతే ఇది జ్ఞానం. నేను వాదిస్తానండి, ముందు వాదించడానికి నోరు ఉండాలి, తల ఉండాలి కదా, అక్కడ దాని దేవత పనిచేయాలి అది. అందుకే జ్ఞానం పొందేవాడు, జ్ఞానం పొందిన తర్వాత దేహం ఉన్నవాడు కూడా కృతజ్ఞతాదోషం పోవడం కోసం కర్మలు చేయాలన్నారు. చిత్తస్య శుద్ధయే కర్మ కృతజ్ఞస్య నివృత్తయే. నాకు గురువుగారు పాఠం చెప్పడం వల్ల, ఉపనిషత్తులు చదవడం వల్ల జ్ఞానం వచ్చిందండి. చదవడానికి కళ్ళున్నాయా అంటే సూర్యుడికి ముందు కృతజ్ఞత చెప్పు. చెప్తే వినడానికి చెవులున్నాయి కదా, శ్రవణం అండి మహాసాధన, చెవులున్నాయిగా, దిక్పాలకులు దేవతలు, వాళ్ళ కృతజ్ఞత చెప్పు. తర్వాత మెదడు, అక్కడ ఒక దేవత అధిష్ఠించింది రుద్రుడు. ఇలా ఒక్కొక్క దాన్ని కూడా పనిచేసింది కదా, అవి పనిచేసే కనుక గ్రహించేవిగా, కనుక వాటికి ముందు కృతజ్ఞత చెప్పుకోవాలి. కనుక ఫలాన్ని ఆశించి కర్మ చేసేవారు ఫలం కోసం చేస్తారు, ఫలం ఆశించని వారు ఆ దేవతలు కృతజ్ఞత ప్రకటించడానికే చెయ్యాలే తప్ప కర్మను విడిచిపెట్టరాదు. చిత్తస్య శుద్ధయే కర్మ కృతఘ్నస్య నివృత్తయే అని భగవత్పాదులు మొదలైనటువంటి వారు చెప్పినటువంటి మాట ఇది గ్రహించవలసినది. కానీ ఇంద్రియములకు దేవతలు ఉన్నారా లేదా? వాళ్ళే సాక్షులు చెప్తారు. చెప్పండి, ఇక్కడ ఏ నోటితో కూడని మాటలాడేవో ఆ వాగింద్రియ అధిష్టాన దేవత అయినటువంటి శారదాంబ లేదా అగ్నిదేవత అక్కడికి వెళ్ళి చెప్తుంది నీ గురించి. చాలా తెలిసిపోయింది కదా. కనుకనే గావహ అనే మాటకి ఇంద్రియములను అర్థము. అలాగే చంద్రుడు, సంధ్యలు, పగళ్ళు, రాత్రులు, దిశ దిక్కులు, నీరు, భూమి. ఇప్పుడు చూడండి, భూమి మీద కాకుండా ఎక్కడైనా పాపం చేయగలరా? ఈ భూమి సాక్ష్యం చెప్తుంది వెళ్ళి. కాలం, ఏ టైం లేకుండా పాపం చేయగలమా? అది వల్ల కాదు కదా. కాలం అది కూడా చూస్తూ ఉంటుంది, ధర్మదేవత పరిశీలిస్తూ ఉంటుంది. ఇవి దేహికి సాక్షులు వీరు, అంటే జీవుడికి సాక్షులు వీరు. సూర్యోగ్నిఖం మరుద్గావహ సోమ సంధ్యాహని దిశ కం కుహు కాలో ధర్మహితి హ్యేతే దైహ్యస్య సాక్షిణః. ఈ శ్లోకం గుర్తుపెట్టుకోవలసిన గొప్ప సుభాషితం అండి. అసలు ఇవాళ మీరు జాగ్రత్తగా విన్నట్లయితే మొట్టమొదటి చెప్పుకున్న 11 నియమాలు గుర్తుపెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి.